త్వరగా నివారించాలి,
కోతుల సమస్యలను బారి నుండి కోతుల బారి నుండి కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల సమస్యలను కోతుల సమస్యలను
రక్షించాలి, కాపాడాలి, కేటాయించాలి, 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 నివారించాలి, నివారించాలి. కట్టలు ఆ కాలేజీ చెట్ల మీద నుంచి ఇక్కడే ఉంటాను.
కోతుల సమస్యలను కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల నివారణ కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే
నివారించాలి, కేటాయించాలి, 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 కేటాయించాలి.
కోతులు బై కోతుల మీద ప్రేమనే ఉంది కానీ మొత్తం అందరు కానీ ఇబ్బంది అవుతుంది.
అంజనేయత్వమే కానీ కరుస్తానే ఆ చిన్న పిల్లల్ని స్కూల్ పోయి ఆడవాళ్ళను మొత్తం అంతా ఇబ్బంది పెడతాను.
అయితే కాలేజీ చెట్లల్లో పంటున్నాయి సార్.
ఈ కాలేజీ వెనుక
పొద్దున లేచి ఆ వాడ టీచర్స్ కానీ దిగుతాయి, సాయంత్రం అలా నుంచి దిగుతాయి. ఎప్పుడు వచ్చినా వంద వందకు తక్కువ రావు.
ఇప్పుడు ఈ హాస్పిటల్ కూలగొట్టినాక ఏమైందంటే ఆ ఒక కాలేజీ గోడ ఒకటే మిగిలింది సార్. అది ఆ కాలేజీ లోపల మొత్తం చెట్లన్నీ రాత్రి బాగా తిరుగుతున్నాయి, కర్తని బాగా.
ఇక కోతులు ఆ చెట్ల మీద నివాసం ఏర్పాటు కేటాయించాలి,
బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే.
కేటాయించాలి.
కోతుల సమస్య బాగా విపరీతంగా పెరిగిపోయింది. కోతులతోని ప్రజలు అనేక భయభ్రాంతులకు గురవుతున్నారు, అనేక మంది కూడా ఖర్చునాయవి. అదేవిధంగా ఈ రోజున టీచర్స్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో కోతులను బారి నుండి రక్షించాలి, అదేవిధంగా కోతులను నివారించాలని చెప్పేసి కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము మున్సిపల్ అధికారులను కోరుతాం కోరుతున్నాం. దానికోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉన్నది. హుస్నాబాద్ పట్టణంలో కాకుండా గ్రామాల్లో కూడా విపరీతంగా ఉన్నది. అసలు కోతులు అంటే ఒకప్పుడు చూద్దా చూద్దామంటే చూసడానికి పోయేది, కోతుల మీద ప్రేమ ఉండేది. ఇప్పుడు కోతుల మీద కొంత ప్రేమ ఉన్నా కూడా భయభ్రాంతులతోని కొంత కోపం వచ్చే పరిస్థితులు ఉన్నాయి ప్రజలకు. ప్రతి ఊర్లో ఊరు ఊరున ప్రతి పట్టణంలో కాలనీ కాలనీలా ఇలా ప్రధానంగా సమస్య తయారైంది. కాబట్టి దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కోతులు అనగానే చాలా మంది లైట్గా తీసుకునే పరిస్థితి. ఇలా కోతులు ఇలా ఇండ్లలో జొరబడి మొత్తం ఉన్నాయని తీసుకుపోయే పరిస్థితి. ఏదంటే ఆ బియ్యమో లేకపోతే అన్నమో లేకపోతే ఇదో తీసుకపో తీసుకపోని కానీ ఖర్చు కడుతుందని చెప్పి భయభ్రాంతులకు గురవుతుంది. ఇప్పుడే కనుకనే చెప్పినట్టు పొద్దున లేచి విద్యార్థులు స్కూల్ పోవాలన్నా కాలేజీలో పోవాలంటే భయభ్రాంతులకు గురే పరిస్థితి. రాత్రి బావులు తిరుగుతున్నాయి. అసలు ఒక ఏదో పొద్దునపూట తిరిగేది ఆ గత కాలంలో, ఇప్పుడైతే అసలు ప్రతి రాత్రి కూడా రాత్రి ఉండే పరిస్థితి. అసలు ఇంట్లో పోవాలంటే భయపడుతుంది. ఇలా వందలాది కోతులు, ఒక్క కోతి కాదు రెండు కోతులు కాదు. సార్ చెప్పినట్టు ఒక హుస్నాబాద్ పట్టణంలో ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించిన అనేక నిధులు ఉట్టిపోయే పరిస్థితులు చాలా మంది ఇలా బతుకమ్మ పండుగ కానీ పదకొండు పదకొండు లక్షలు పన్నెండు లక్షలు ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. తక్కువ ఖర్చు అయినా కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. అందులో కొంత తీసినట్టు భాగం కూడా కోతుల కోసం ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు తీసి ఇలా పట్టణంలో కోతులను కూడా నివారించడం కోసం చర్యలు తీసుకోవడం చెప్పేసి మేము అనుకోవడం జరుగుతుంది. అందుకోసమే మున్సిపల్ అధికారులను కూడా మరీ మరీ ఓడదంతా లేకపోతే తప్పకుండా ప్రజ ప్రజల పక్షాన మరోసారి తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి పట్టించుకోకపోతే చేస్తామని హెచ్చరిస్తున్నాం.